కానీ ఎందుకు ఇది జరిగింది అంటే, నాకు ఇందాక కారులో వస్తున్నప్పుడు ఒక స్మృతి పదంలో దక్ష యజ్ఞ ధ్వంసం జరగడానికి పూర్వం జరిగిన ఐతిహ్యం ఒకటి గుర్తొచ్చింది. అక్కడ దక్షుడు రుద్రుని నిందించడం, ఆ నిందించే సమయంలో అటు నంది శివుణ్ణి ఇలా అంటారా అని ఆయన కోపం రావడం, ఇదంతా భగవంతుని యొక్క మాయ. ఈ లోపల శుక్రాచార్యుడు కూడా కోపం తెచ్చుకొని శాపం పెట్టడం, మీరు అవైదికులైపోవండి, మీరంతా ఇలా ఉండండి, శ్మశానంలో భస్మాన్ని శవం తగలవేసిన తర్వాత వచ్చే బూడిదని రాసుకుని అవైదికులైపోతారంటూ శాపాలు పెట్టుకున్నారు ఒకరికొకళ్ళు. అవన్నీ అక్కడ భాగవతంలో మనకు కనపడుతుంటాయి. అయితే మామూలు స్నానం వాళ్ళు చేయరు, భస్మ స్నానం, శవభస్మ స్నానం అని రామానుజులు వాళ్ళందరినీ ఖండించారు. అవన్నీ ఎలా పెరిగిపోయినాయి? పాషండ ద్రుమ షండ, ద్రుమం అంటే చెట్లు, షండ సమూహాలు, సమూహాలు పెరిగిపోయినాయి, చెట్లు బాగా పెరిగిపోయినాయి, అవైదికమైనటువంటివన్నీ. మరి చెట్లు బాగా పెరిగిపోతే అవన్నింటినీ ఎన్నింటిని కొట్టగలం?